నేను అయిపోయినాక ఒకసారి మాట్లాడతాను. చేసి కూడా పంపిస్తాను. మనకి జనరల్గా మా వాట్సాప్ మెసేజ్లు వస్తాయి కదా, అది కూడా పంపిస్తాను. మేడం, మీ పేరు చెప్పి just. Good morning to everyone. ఇక్కడికి విచ్చేసిన మీడియా మిత్రులందరికీ స్వాగతం. నా పేరు కిరణ్మయ్, Deputy Director, My Bharat, Ministry of Youth Affairs and Sports, Government of India. ఈరోజు ఇక్కడ ప్రెస్ మీట్ ఎందుకు పెట్టడం జరిగింది అని అంటే, మరి ముఖ్యంగా సర్దార్ వన్ ఫిఫ్టీ జయంతి సందర్భంగా ఈ ర్యాలీస్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. So Sardar at the rate one fifty సందర్భంగా, అంటే ఆయన పుట్టిన నూట యాభై సందర్భంగా అక్టోబర్ థర్టీ ఫస్ట్ నుంచి నవంబర్ ఇరవై ఐదో తారీఖు దాకా ఈ కార్యక్రమం అనేది దేశవ్యాప్తంగా గౌరవనీయంగా, అదేవిధంగా అధికారికంగా ప్రతి జిల్లాలో ఏర్పాటు చేయడం జరుగుతుంది. సో మనకి థర్టీ ఫస్ట్ గుంటూరులో ఏర్పాటు చేసాం, అలాగే పదమూడో తారీఖు బాపట్లలో ఏర్పాటు చేసాం, అలాగే పంతొమ్మిదో తారీఖున మన పల్నాడు జిల్లాలో ఎస్ఎస్ఎన్ కాలేజీ గ్రౌండ్లో ఏర్పాటు చేయడం జరిగింది. సో పంతొమ్మిదో తారీఖు పల్నాడు జిల్లాలో ఏర్పాటు చేశాము. అది అక్కడి నుంచి ర్యాలీ ఎస్ఎస్ఎన్ కాలేజీ నుంచి ప్రారంభమయ్యి శివుడి బొమ్మ సెంటర్ దాకా వెళ్ళి మళ్ళీ అక్కడి నుంచి కాలేజీకి రావడం జరుగుతుంది. So Sardar at the rate one fifty ఈ సందర్భంగా ఇది మార్చి యూనిటీ ర్యాలీగా మనం మనం ఈ కార్యక్రమాన్ని చేసుకుంటున్నాం. ఈ ర్యాలీలో అధికారికంగా కలెక్టర్ గారితో ఆధ్వర్యంలో మేడం గారు బ్రోచర్ కూడా లాంచ్ చేశారు. సో మేడం గారి సహకారంతో ఈ కార్యక్రమాన్ని అనేది మనం పల్నాడు జిల్లాలో ఏర్పాటు చేస్తున్నాము. అలాగే ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు, జిల్లా అధికారులందరూ, అదేవిధంగా యువత, మరి ముఖ్యంగా ఏంటంటే యువతల ఐక్యత అనేది ఇంకా పెంపొందించాలి, దేశం పట్ల బాధ్యతని పెంపొందించాలి అనేది అన్ని కాలేజెస్ నుంచి అలాగే ప్రతి యువత కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాము. సో మనకి Minister of Youth Affairs and Sports Doctor Mansukh Mandaviya గారు డిజిటల్గా ఈ కార్యక్రమాన్ని అక్టోబర్ ఆరో తారీఖున ప్రారంభించారు. డిజిటల్గా అంటే మన మై భారత్ పోర్టల్లో యువత అందరూ రిజిస్టర్ చేసుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది ఆల్ ఓవర్ ఇండియా మొత్తంలో కొన్ని కోట్ల మంది ఇందులో రిజిస్టర్ అయ్యారు. సో ఈ సర్దార్ వల్లభాయ్ పటేల్ యొక్క ఎస్సే రైటింగ్స్ కానీ, క్విజ్ కాంపిటీషన్స్ కానీ, అదేవిధంగా సోషల్ రీల్స్ కానీ మనకి మై భారత్ పోర్టల్ ద్వారా డిజిటల్గా మనం అందరం పాల్గొనడానికి అవకాశం ఉంది. ఇది మనకి నవంబర్ ఇరవై ఐదో తారీఖు దాకా అందుబాటులో ఉంటుంది. ఇంకా ఎవరైతే యువత అందులో రిజిస్టర్ చేసుకోలేదో అందులో రిజిస్టర్ చేసుకొని మీ వంతు భాగస్వామిగా క్విజ్లో పాల్గొనండి. ఆన్లైన్ సర్టిఫికేట్ కూడా మీకు అందులో రావటం జరుగుతుంది. సో అలాగే మై భారత్ ద్వారా ఏవైతే కార్యక్రమాలు ఉన్నాయో దేశంలో అందరికీ అందుబాటులో ఉండటం కోసం యువతకి ఇది ఒక మంచి ప్లాట్ఫామ్ అనేది కూడా మేము తెలియజేస్తాము. సో అలాగే మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యం మేరలో, ఆదేశాల మేరకు ఈ యూనిటీ ర్యాలీ అనేది దేశవ్యాప్తంగా ఎక్కువ మందిని కలుపుకుంటూ ఒక మన ప్రజలలో ఐక్యత పెంపొందించాలి, యూనిటీని పెంపొందించాలి. అలాగే సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు దేశం పట్ల చేసిన త్యాగాలని, వాళ్ళ యూనిటీని ప్రజలకు తెలియచేయాలనేది అందరికీ అందుబాటులో ఈ మై భారత్ పోర్టల్ ద్వారా యూత్ అందులో పార్టిసిపేట్ చేసి డిఫరెంట్ డిఫరెంట్ క్వశ్చన్స్కి క్విజ్లో కూడా పాల్గొనొచ్చు.
సో మీడియా ద్వారా నేను చెప్పేది ఏంటి అంటే, పంతొమ్మిదో తారీఖు మనం ఏదైతే ఎస్ఎస్ఎన్ కాలేజీలో ఈ యూనిటీ ర్యాలీని, యూనిటీ మార్చిని మనం ఏర్పాటు చేశామో, అందరు యువత ఇది చూసి ఆ రోజు పాల్గొనండి. సో మనం మన పల్నాడు జిల్లా తరపు నుంచి యూనిటీ ర్యాలీలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. Thank you everyone. జిల్లా ఎన్ఎస్ఎస్.
నా పేరు డాక్టర్ ఏ సరళాదేవి. ఎస్ఎస్ఎన్ కాలేజీలో హిందీ లెక్చరర్గా వర్క్ చేస్తూ ఎన్ఎస్ఎస్ ప్రోగ్రామ్ ఆఫీసర్గా జిల్లా మొత్తానికి నోడల్ ఆఫీసర్గా పనిచేస్తున్నాను. మా కాలేజీ తరపు నుండే కాకుండా జిల్లా మొత్తంలో కూడా ఉన్న ఎన్ఎస్ఎస్ స్టూడెంట్స్ మొత్తం రెండు లక్షల యాభై వేల మంది పిల్లలు ఈ భా మై భారత్ పోర్టల్లో ఆల్రెడీ రిజిస్ట్రేషన్ అయ్యారు సార్. క్విజ్ కాంపిటీషన్స్ కూడా జరుగుతూ ఉన్నాయి, అవి కూడా చేస్తూ ఉన్నారు. ఇవే కాకుండా సర్దార్ వల్లభాయ్ పటేల్ జాతీయ సమైక్యత గురించి పిల్లల్లో అవగాహన కల్పించాలి. అదే కాకుండా ప్రతి గ్రామాల్లో కూడా ఈ అవగాహన కార్యక్రమాలని మా ఎన్ఎస్ఎస్ తరఫున చేపడుతూ ఉన్నాము. ఈ కార్యక్రమం మంచి కార్యక్రమంగా మేడం గారు ఈ ఒక ర్యాలీని ఏర్పాటు చేశారు. ఈ ర్యాలీలో మా స్టూడెంట్స్తో పాటు అన్ని కాలేజీలు, పల్నాడు జిల్లాలో ఉన్న అన్ని కాలేజెస్ వాళ్ళందరూ కూడా, స్టూడెంట్స్ అందరూ కూడా జాయిన్ అయ్యి మన ఎస్ఎస్ఎన్ కాలేజీ నుండి శివుడి బొమ్మ సెంటర్ వరకు అందరూ ఎన్ఎస్ఎస్ స్టూడెంట్సే కాకుండా ప్రజలు మిగతా అందరూ కూడా, గ్రామస్తులు కూడా ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసి అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మేడం గారికి.
ఎన్ఎస్ఎస్ఏ కాదు, అందరూ.
నా పేరు పులుగుజ్జు మహేష్, బీజేవైఎం స్టేట్ ఎగ్జిక్యూటివ్గా వర్క్ చేస్తున్నాను. దాంతోపాటు my Bharat Sardar at one ఫిఫ్టీకి జిల్లా కో కన్వీనర్గా వర్క్ చేస్తున్నాను. ఈరోజు సమావేశానికి కారణం ఏమిటి అంటే, పంతొమ్మిదవ తారీఖు ఉదయం పది గంటలకు పది గంటల తర్వాత సర్దార్ వల్లభాయ్ పటేల్కి సంబంధించి ఐక్యతా ర్యాలీ అనేది జరగబోతుంది. భారతదేశం మొత్తం కూడా కులము, మతము, వర్గము, వర్ణము, ప్రాంతం అనే ఎటువంటి విద్వేషాలు, విభేదాలు లేకుండా దేశం మొత్తం ఒకటిగా ఉండాలని చెప్పి ఆనాడు ఆయన కలలుగన్న విధంగా దేశం మొత్తాన్ని ఒకటిగా ఏకం చేసిన వల్లభాయ్ పటేల్ గారికి నిజమైన నివాళులు అర్పిస్తూ నూట యాభై సంవత్సరాల ఆయన జయంతిని పురస్కరించుకొని మన పల్నాడు జిల్లాలోని నరసరావుపేట జిల్లా హెడ్ క్వార్టర్స్ కాబట్టి ఇక్కడ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులు, యువత, అలా అన్ని వర్గాలకు సంబంధించిన వ్యక్తులు అందరూ పాల్గొని ఈ ర్యాలీని విజయవంతం చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.